హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈరోజు నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే కీమా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అదే మటన్ కైమాని కొంతమంది కీమా అని కూడా అంటారు. మటన్ కైమా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం మనం ఏం కావాలంటే 200 గ్రామ్స్ కైమా ఇలా రెడీ చేసుకోవాలి. ముందుగా వాటర్తోని పసుపు యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్ కదా, ఏమైనా క్రిమి కీటకాలు అవన్నీ ఉంటే మొత్తం తీసేస్తుంది అనమాట. పసుపు యాడ్ చేసుకుని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఆయిల్, కరివేపాకు, ఇవి మనకి కైమాకు కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. బిర్యానీ ఆకు కూడా చూడండి, ఈ బిర్యానీ ఆకు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, ముందు కుక్కర్ పెట్టుకొని దీనిలో ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడవ్వాలి. చూడండి, ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు బిర్యానీ ఆకి ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత ఏదైతే మనం పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాక మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఏదైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్కి కానీ దేనికైనా సరే ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవుతే చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని బాగా ఫ్రై అయితే గ్రేవీ చాలా మంచిగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట ఆ కర్రీకి. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం పక్కన కైమా పెట్టుకున్నాం కదా, వాష్ చేసుకొని దీన్ని అంతటి కూడా ఇందులో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కైమాని ఇలా వేపాం కదా, దగ్గరికి బాగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా మొత్తం ఇంకేలాగా అలా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే కాసేపు మూత పెట్టుకొని అలా ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కైమా దగ్గరికి అయింది కదా, వాటర్ కూడా అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకున్నామా, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం యాడ్ చేయాలి. తర్వాత కారం, తర్వాత సాల్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మూడు కూడా యాడ్ చేస్తామా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, దగ్గరికి అవుతుంది కదా. తర్వాత దీనిలోని వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసాం కదా, ఒకసారి ఉప్పు సాల్ట్ అన్నీ సరిపోలేదో ఇలా చూసుకోవాలి. ఇంత వాటర్ సరిపోద్ది. ఇప్పుడు ఈ కుక్కర్ కనుక మనం విజిల్ పెట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, కైమా రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.